Hello everyone, welcome back to my channel Vegetarian Food Court. ఈరోజు మన రెసిపీ వచ్చి వెజ్ చికెన్ ములక్కాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి, అలాగే చాప్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఈ పీస్ వచ్చి వెజ్ చికెన్ పీస్ అండి. చూడండి ఎలా ఉందో, చక్కగా అచ్చు చికెన్ లానే ఉంది, చికెన్ పీస్ లాగా. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చి ముక్కల్ని వేయించుకోవాలి. దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి కొంచెం ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని మొత్తం కూడా ఒకసారి కలపాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుని మగ్గించుకోవాలి. ములక్కాయ ముక్కలు మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీకి తగినంత కారాన్ని వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు అడుగంటకుండా కదుపుతూ ఉండాలి. దీనిలోకి వెజ్ చికెన్ పీసులను యాడ్ చేసుకోవాలి. దీనిలో అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వెజ్ చికెన్ పీసులని మనం ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అలాగే ఆయిల్లో ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మీ రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. వెజ్ చికెన్ ముక్కలు, ములక్కాయ ముక్కలు కూడా ఉడుకుతున్నాయి. కర్రీ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీ, సింపుల్, టేస్టీ అయిన వెజ్ చికెన్ ములక్కాయ curry ready. Thank you for watching.